నా పేరు మామిడి దుర్గ అండి. అన్న లోకేష్ అన్న, వేరే లోకేష్ అన్న, నేను ఒమన్ వచ్చి 4 నెలలు అవుతుందన్న. నాకు వారం రోజులు పెట్టి బాగాలేదన్న. అన్న నాకు బోట్లు కూడా ఎక్కినాయి అన్న. నా హెల్త్ చూస్తే అసలు ఏమీ బాగాలేదన్న. నాకు ఆవేశం వచ్చేస్తుంది. ఇక్కడ చెప్పినా సరే అర్థం చేసుకుంటలేదు. నేను ఏజెంట్కి ఫోన్ చేసి డబ్బులు కట్టేసి వెళ్ళిపోతానని చెప్పానన్నా. అన్న డబ్బులు కట్టేసి వెళ్ళిపోతానన్నా సరే నన్ను పంపిస్తలేదన్నా. సరే రెస్ట్ అయినా తీసుకుంటే నా ఆఫీస్ కన్నా పంపించండి అంటే ఆఫీస్ వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతలేదన్నా. అన్నా లోకేష్ అన్న, నన్ను ఇండియాకి తీసుకెళ్ళన్నా. అన్న నాకు చాలా నీరసంగా ఉందన్నా. నాకు కాళ్ళు గడ్డ పొట్లాడేస్తాయి అన్న. నాకు అసలు బాగాలేదన్నా. నాన్న వీళ్ళకి ఎంత చెప్పినా సరే అర్థం చేసుకుంటుందన్నా. లేచి పని చేయమనే చెప్తున్నారన్నా. అన్న రాత్రి 2 వరకు చేస్తానే ఉండానన్న పని. అదైనా సరే రెస్ట్ ఉండదన్నా. అన్న ప్లీజ్ అన్న, నన్ను తీసుకెళ్ళండి అన్న ఇండియాకి. అన్న నీ తోడబుట్టిందన్న, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అన్న. ఈరోజు ఈ వీడియో చేస్తానంటే అన్న, ఇప్పుడు వరకు నేను వాళ్ళతో పోరాడానన్నా, ఇంక నా వల్ల కాలేదన్నా, అందుకే వీడియో చేశానన్నా. అన్న ప్రతి ఒక్కరు నాకు సహాయం చేసి ఇంటికి పంపించమని అడుగుతున్నాను.